నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. జగ్గయ్యపేట మండలం హెడ్ క్వార్టర్స్ చిల్లకల్లు గ్రామంలో గత 2 రోజుల క్రితం మాజీ మంత్రి బీసీ మహిళా నాయకురాలు విడదల రజినీ గారిపై సీఐ వ్యవహరించిన తీరుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ మహిళలతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గారు తీవ్రంగా ఖండించారు. తన్నీరు నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ విడదల రజనీ గారు సీఐ గారు కేసు ఏంటో చెప్పండి అంటూ అడుగుతున్నా పక్కకి తోసేయడం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం దారుణం. మహిళ అని కూడా చూడకుండా నడి వీధిలో ఇలా అవమానించడం అత్యంత హేమం. రాష్ట్రంలో శాంతి భద్రతలు గాడి తప్పాయి. కూటమి పాలనలో మహిళలకు రక్షణ లేదు. చట్టాలను కాపాడాల్సిన పోలీసులే అనుచితంగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ పనితీరు దారుణంగా తయారైంది. వ్యవస్థలను చంద్రబాబు నిర్వీర్యం చేశారు. ఏడాది పాలనంతా రాజకీయ కక్షలకే సరిపోయింది. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధిలో ఒక అడుగు పడలేదు. కూటమి ప్రభుత్వం రంగాల్లో విఫలమైంది. ప్రభుత్వ చేతకానితనాన్ని ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలను నోళ్లు మూయించడానికి రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పోలీసు వ్యవస్థను విచ్చలవిడిగా వాడుకుంటున్నారు. కొంతమంది పోలీసులు టీడీపీ నాయకుల చేతుల్లో కీలు బొమ్మలుగా మారి చట్టాలను అతిక్రమిస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయి. కొంతమంది పోలీసుల ప్రవర్తన రౌడీల కన్నా దారుణంగా మారింది. కోర్టులు పదే పదే మొట్టికాయలు వేస్తున్నా పోలీసుల ప్రవర్తనలో మార్పు రావడం లేదు. మహిళల విషయంలో పోలీసులు ప్రవర్తన మరింత దారుణంగా తయారైంది. సూపర్ 6 అని పథకాల అమలు చేయలేదు. పథకాల గురించి అడిగిన సామాన్య ప్రజలపై తప్పుడు కేసులు. ఇంకా ఎన్ని రోజులు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వ్యవహారం ప్రవర్తిస్తారు? ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు. ఎక్కడైనా పాలనలో మార్పు రావాలి. లేని పక్షంలో ప్రజలే బుద్ధి చెప్తారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు బూడిద నరసింహారావు, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు కనకాల రమేష్, జిల్లా కార్యదర్శులు Matangi Nagababu, Vemula Malleswararao, Jaggayyapeta municipal vice chairman Hafeez Junisa Pathan, Firoz Khan, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు ఇబాజీ నరసింహారావు, నియోజకవర్గ మహిళా విభాగ అధ్యక్షురాలు చల్లా సుశీల, గ్రామ పార్టీ అధ్యక్షులు దొంగల రాంబాబు, కరిసే ఇజ్రాయెల్, శీలా ప్రభాకర్, న్యాయవాది శివరాత్రి పృథ్వీరాజ్, మొండెం రామారావు, అన్నా బత్తుల శ్రీనివాసరావు, మండపు జగదీష్, గొర్రెపాటి మల్లయ్య కాదు గొర్రెపాటి బుల్లయ్య, పట్టణ యువజన ప్రధాన కార్యదర్శి గొట్టిపాడ సురేష్, షేక్ ఇమ్రాన్ పాషా, కాకనపోయిన నాగరాజు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చిల్లకల్లులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహ సాక్షిగా ఇంతమంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళలు, అలాగే పార్టీ నాయకులు అందరూ వచ్చి ఇవాళ ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇందాక పెద్దలు చెప్పారు, మండల పార్టీ అధ్యక్షులు, ఈ కార్యక్రమ సభాధ్యక్షులు గౌరవనీయులు పొరుగు నరసింహారావు వివరించారు. అలానే నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు సోదరుడు జవాజ్ నరసింహారావు, అలానే రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు కూడా అనేక విషయాలు చెప్పారు. ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా బీసీలు మా మహిళ పట్ల అంత అగౌరవంగా, అంత అనాలోచితంగా, అంత మూర్ఖంగా, అంత పొగరుగా ఆ సిఐ దాడి చేయడం ఏంటని చెప్పి ఇవాళ బీసీలు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతా ఉన్నారు. మీ అందరికీ కూడా తెలుసు, 3 రోజుల క్రితం విడదల రజనీ గారు, విడదల రజనీ అంటే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా పనిచేశారు చిలకలూరిపేట నియోజకవర్గానికి. ఆవిడను పట్టుకొని స్థానిక సుబ్బం నాయుడు అని సిఐ చెయ్యి పట్టుకొని కారులో నుంచి లాగేశాడు. ఆమె కారులో ఆమె కూర్చుంది. ఏంటి సిఐ గారు ఇది అన్యాయం, మహిళపై చేస్తారేంటి మీరు, నేను ఒక మాజీ మంత్రిని, నేను ఒక మాజీ ఎమ్మెల్యే అని చెప్పి ఆవిడ పలు దఫాలుగా సిఐ గారు సిఐ గారు అని చెప్పి అంటున్నా గానీ వీడియోల్లో మీరు అందరూ కూడా చూసే ఉంటారు, అంటున్నా కానీ లెక్క చేయకుండా సిఐ గారు తెలుగుదేశం పార్టీ తొత్తులాగా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిలాగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా ఆ సిఐ గారు రెచ్చిపోయి విడదల రజినీ గారిని బయటికి లాగేసి ఆ కారులో శ్రీకాంత్ రెడ్డి మీ పిఏ ఉన్నాడు అని చెప్పి దౌర్జన్యంగా కారులోకి వెళ్ళడం అనేది చూసాం. ఇది సభ్యతే అని చెప్పి, సభ్యతేనా అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది. ఎన్నో సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి, మనకి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి. ఎవరికైనా సరే అరెస్ట్ చేయాలంటే నోటీస్ ఇవ్వాలి, వారికి నోటీస్ ఇచ్చి తర్వాత అరెస్ట్ చేయవచ్చు. ముఖ్యంగా పురుషులు ఎవరైతే మరి పురుషులు డిపార్ట్మెంట్ లో ఉంటారో వాళ్ళెవరూ కూడా మహిళల మీద చేయడానికి వీల్లేదు. మహిళా ముద్దాయిలు ఉంటే మహిళా కానిస్టేబుల్ ద్వారా వాళ్ళ కస్టడీలో తీసుకోవాలి, అంతే తప్ప పురుషులు ఎడాపెడా మహిళలను పట్టుకొని లాగటం కానీ నెట్టడం కానీ చేయడానికి వీలు లేదు. మన చట్టం దానికి వ్యతిరేకం. కానీ చిలకలూరిపేటలో అక్కడ అంబేద్కర్ రాజ్యాంగం లేదు, ఏ రాజ్యాంగం ఉంది?
రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది, లోకేష్ రాజ్యాంగం ఉంది. అక్కడ మాత్రం ఎటువంటి చట్టాలు ఉండవు. ఆయన సీఐ గారు మహిళలను కూడా చూడకుండా, మాజీ ప్రజాప్రతినిధులను కూడా చూడకుండా, మాజీ మంత్రులను కూడా చూడకుండా ఆవిడ ఇష్టానుసారం నెడితే ఆవిడ కళ్ళనీళ్ళు పెట్టుకొని బాధపడి చివరికి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టింది. ఆవిడ అడిగింది, నేను చేసిన తప్పేంటి? నేను చిలకలూరుపేటలో నాదెండ్ల మండలంలో ఒక ఇద్దరు ముగ్గురు పరామర్శించి వస్తా ఉంటే నా కారు నేను ఎక్కుతుంటే నా కారు ఎక్కకుండా నన్ను అడ్డగించి నన్ను అవమానపరిచి తెలుగుదేశం పార్టీ నాయకుల మెప్పు కోసం, తెలుగుదేశం పార్టీ నాయకులకు గొప్ప కోసం ఆ సిఐ గారు ఆయనకేదో ప్రమోషన్ వస్తుందనో లేకపోతే ఇంకేదో లబ్ధి కూటమి ప్రభుత్వం ద్వారా వస్తుందనో తుంగలో దొక్కి నిబంధనలు ఆ విధంగా చేశాడు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు.